హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. టైం సేవింగ్ రెసిపీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఇష్టంగా తింటారండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని లైట్ షేడ్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ముందుగా క్లీన్ చేసి కట్ చేసి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకుని కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలు జాగ్రత్తగా చెక్ చేసుకుని కట్ చేసుకోండి, లోపల పురుగులు ఉంటాయి కదా. ఇలా ఆనియన్స్ చిక్కుడుకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ చిక్కుడుకాయకి నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. అంటే నేను 200 గ్రామ్స్ దగ్గర వరకు చిక్కుడుకాయని తీసుకున్నాను అనమాట. ఇలా ఎగ్స్ని కూడా వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి బ్రేక్ చేయకూడదు. జస్ట్ కొంచెం కొంచెంగా ఇట్లా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కలుపుకుంటే మొత్తం ఎగ్ ఈవెన్గా పడుతుందన్నమాట. ఎగ్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇట్లా స్లోగా కలుపుకోండి. సో చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా వస్తుంది. సో ఇలా నిదానంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. ఎగ్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారాన్ని వేసుకోవాలి. నేను కారం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా. సో కారాన్ని మీకు సరిపడా వేసుకోండి. అలాగే దీంతో పాటు కాస్త జీలకర్ర పొడిని కూడా వేసుకుని ఈ మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు వేసుకుంటే పసుపు, ధనియాల పొడి వేసుకోవచ్చండి. నేను వేసుకున్న కారంలో నాకు మసాలాస్ అన్నీ ఉన్నాయి, సో నేను అందుకు వేసుకోవట్లేదు. కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చూసారు కదా సింపుల్గా డెలిషియస్గా చిక్కుడుకాయ ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో. రైస్ కానీ రోటీతో కానీ చపాతీతో కానీ చాలా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి టైం సేవింగ్ రెసిపీస్ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, I can try. Video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళుతూ వెళుతూ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయొచ్చు కదా.